నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఏపీలో మనం చూసుకుంటే జిల్లాల విభజన ప్రక్రియనైతే కొనసాగుతూ ఉందన్నమాట. దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు మంత్రులకు మరియు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. 7 మంత్రులతో కూడిన కమిటీని సీఎం గారు ఏర్పాటు చేశారు. డిసెంబర్ 31లోగా మొత్తం ప్రక్రియను పూర్తి చేయాలని మంత్రులను కోరారు. మంత్రులు జిల్లాల వారీగా పర్యటించి క్షేత్రస్థాయి పరిస్థితిని తెలుసుకుని ప్రజలు, ఎన్నికైన ప్రతినిధులు, సంస్థలతో సంభాషించాలని చెప్పేసి సీఎం గారు కోరారు. ఆగస్టు 29 మరియు 30వ తేదీలలో 2 బృందాలుగా జిల్లా ప్రధాన కార్యాలయాన్ని సందర్శించడం ద్వారా మంత్రులు ఈ కార్యక్రమాన్ని చేపడతారు. జిల్లాల పునర్వ్యవస్థీకరణ, మండల గ్రామ సరిహద్దులపైన సెప్టెంబర్ 2 వరకు ప్రజలు తమ జిల్లా కలెక్టర్లకు పిటిషన్లు సమర్పించవచ్చు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మార్కాపురం కేంద్రంగా, ఉమ్మడి అనంతపురం జిల్లాలో హిందూపురం కేంద్రంగా కొత్త జిల్లాలు ఏర్పాటు చేయాలనే డిమాండ్లు బలంగా వినిపిస్తూ ఉన్నాయి. అలాగే అన్నమయ్య జిల్లాకు రాయచోటి కాకుండా రాజంపేటను జిల్లా కేంద్రంగా చేయాలని కొన్ని ప్రాంతాల ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరికొంతమంది రాయచోటిని కొనసాగించాలని కోరుతూ ఉన్నారు. ప్రస్తుతం అందుతూ ఉన్న సమాచారం మేరకు రాజంపేటను జిల్లాగా ఏర్పాటు చేసి, మదనపల్లిని జిల్లాగా ఏర్పాటు చేసి, రాయచోటి అలాగే రాజంపేట, కోడూరు, కడప జిల్లాలో ప్రస్తుతం ఉన్న బద్వేలు నియోజకవర్గాన్ని రాజంపేట, అన్నమయ్య జిల్లాలో కలపాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు. అది ఎంతవరకు సాధ్యమవుతుందో వేచి చూడాల్సి ఉంది. డిసెంబర్ 31వ తేదీలోప ఈ ప్రక్రియ అంతా పూర్తి చేసి 7 మంత్రులతో కూడిన కమిటీ మనం చూసుకుంటే సీఎం గారికి నివేదిక అందించనుంది. ఆ తర్వాత దీని గురించి స్పష్టత వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.